ఇక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభు నామమున వందనాలు తెలియజేస్తా ఉన్నాను. It's a great privilege for me to stand here to share few words about our grandmother. అవ్వ గురించి చెప్పాలి అంటే it's great privilege, అది ఎంతో ఆనందకరమైన విషయం. I feel it's very blessing for me to share a few words about my grandmother now.
మా అవ్వగారి గురించి కొన్ని విషయాలు పంచుకోవడం నాకు గొప్ప ఆశీర్వాదకరంగా నేను భావిస్తున్నాను.
My grandmother, she isn't, I mean, when we were young, she used to take care of us, all the children in our home.
మా కుటుంబంలో ఉన్న చిన్నపిల్లలందరినీ మా అవ్వ ఎంతో బాగా దగ్గర తీసుకునేది.
If you see in the world, every grandparents have their affection and love towards their grandchildren, right?
ఈ లోకంలో మనం చూసినట్టయితే మరి అవ్వ తాతలకు మరి మనవళ్ళు మనవరాళ్ళు అయితే ఎంతో ప్రేమ ఉంటుంది కదా.
But when we compare to our grandmother love, it's like we can't even compare the love and affection that she showed to us.
మా అవ్వ మమ్మలను, మేము మనవరాళ్ళ మాకు చూపించిన ప్రేమను ఆ పోల్చడానికి కూడా మాకు మాటలు రావడం లేదు, అంతగా మమ్మల్ని ప్రేమించింది మా అవ్వ.
We feel very blessed when she used to live in with us.
మాతో మా అవ్వ బ్రతికి జీవించిన రోజులను జ్ఞాపకం చేసుకుంటుంటే చాలా సంతోషం గుర్తొస్తుంది నాకు.
When my grandmother is there, she used to tell everything to us whenever she is, like how we have to live in this world.
మా అవ్వ మాకు అన్ని విషయాలు చెప్పేది, జీవితంలో ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎలా నడుచుకోవాలని అన్నీ చెప్పేది మాతోటి అప్పుడు.
By the time we grow up and we get some mature knowledge, we see in our home, my grandmother is like very old.
అయితే మేము పెరిగి పెద్ద అవుతున్న కొలది మా అవ్వ మరి వయస్సు మీద పడి ఆమె వృద్ధాప్య దశలోకి వస్తూ ఉండేది.
When we got into our mature age, I think at starting days for me, I haven't cared much about my grandmother.
నేను కొంచెం పెరిగిన తర్వాత మధ్య వయసులో యుక్త వయసులో వచ్చిన తర్వాత మా అవ్వకు సరిగ్గా చూసుకోలేకపోయాను.
And when I see the things that going besides me, like in the home, whenever we come here or else even when she lived with us in Kadapa,
ఎప్పుడైతే కడపలో మరి మాతో కలిసి నివసించినప్పుడు కొన్ని పరిస్థితులు కొంచెం ప్రతికూలంగా ఉన్నప్పటికీ
She used to say everything like when my parents used to go for work, she used to take care of us all, the children in the home.
మా తల్లిదండ్రులు దేవుని సేవలో బయటికి వెళ్తున్నప్పుడు మా అవ్వని మమ్మల్ని బాగా చూసుకునేది.
When my parents unable to take care of us, like they were going to work at that time, my father isn't into full-time ministry. They used to go for work, but we never felt that we didn't have our parents with us in the home.
ఎప్పుడైతే మా తండ్రి మా తల్లి వాళ్ళు దేవుని సేవ నిమిత్తం పరిచర్యకి వెళ్తున్నప్పుడు, మరి మేము ఇంట్లో ఒక్కరిగా ఉన్నప్పుడు మా అవ్వ మమ్మల్ని ఎంతో బాగా చూసుకునేది. మరి మా తల్లిదండ్రులు దేవుని సేవలో ఉన్న మా అవ్వ మాకు అంత ప్రేమగా అన్ని విషయాలు తనే చూసుకునేది.
If we compare the age of my grandmother, she is the mother of my grandmother. So she doesn't know about this technology, all the updates nowadays.
మరి ఇంకా మా అవ్వకు అవ్వ ఆమెకు అంత టెక్నాలజీ లేకపోయినా కూడా అంత బాగా మమ్మల్ని చూసుకునేది, ప్రేమించేది.
She used to understand everything that we do in the home. Whether if we are seeing the mobile, she used to come and sit beside us, and she used to feel exciting when we show videos and photos in the camera, like in the phone.
మరి ఆమె అప్పట్లో మేము సెల్ ఫోన్ చూసుకొని మేము సెల్ ఫోన్లో అవి చూస్తున్నప్పుడు మామూలుగా ఏదైనా దేవుని వాక్యాలు కానీ ఏమన్నా వింటున్నప్పుడు మా అవ్వ కూడా మాతో వచ్చి ఆ వీడియో తనకు అర్థం కాకపోయినా చూసి ఆనందించేది మాతో కలిసి.
She never hesitated to share anything that she have in her mind with us.
ఆమె మాతో ఏం చెప్పాలనుకున్నదో మొహమాటం లేకుండా ఖచ్చితంగా చెప్పేది మాతోటి, ఎటువంటి మొహమాటం లేకుండా.
Even if we are doing anything wrong, she never scolds, but she'll tell in a way with affection that we can correct our mistakes.
మేము చిన్నపిల్లలంగా ఏమన్నా కొంచెము చిన్న తప్పిదాలు ఏమన్నా చేస్తే కూడా మా అవ్వ మమ్మల్ని గద్దించకుండా అలా కాదమ్మా ఇలా చేయాలని చెప్పేది.
She used to show so much affection to us.
మా మీద ఎంతో ప్రేమ ఆప్యాయత కలిగి ఉండేది.
Like in our home there were lot children. If we see the affection of my grandmother on her granddaughters, even the sons and daughters of their granddaughters, it is never, I can say, she doesn't differentiate us.
మా ఇంట్లో చాలామంది పిల్లలు ఉన్నారు, కొంచెం పెద్ద కుటుంబం, చాలామంది పిల్లలున్నా అందరినీ సమానంగా బాగా ప్రేమించేది.
Even when she was unwell, if she isn't feeling well, my grandfather used to bring her breakfast from outside, like idli, something like that.
మా అవ్వ కొంచెం అనారోగ్యం వచ్చి వృద్ధాప్యంలో ఉన్నప్పుడు మరి మా తాతగారు బయట నుంచి ఇడ్లీ టిఫిన్ ఏమైనా తీసుకుని వచ్చేవారు.
At the time, she never eat that alone. If there were children beside her, she never think of eating for herself, but she will compulsory call all the children and she'll distribute all the things. Even there were 2 idlis, she'll share with the children there.
మరి మా తాత తీసుకొచ్చిన 2 ఇడ్లీలు తినడానికి మా అవ్వకు తీసుకొస్తే ఆమె తినకుండా చుట్టుపక్కల పిల్లల గుంపు ఉంటుంది కదా, వాళ్ళకే పెట్టేసేది.
Maybe because of her generation, she always urged us to eat whenever we enter the home.
మేము ఎప్పుడు పోయినా ముందు తిన్నారా తినలేదని మాకు ఆహారం గురించి ఆలోచించేది.
Even in her last days also, when we went to see her, she isn't unable to recognize us, but I feel blessed that she recognized me at the time.
ఆమె ఇంక చివరి దినాల్లో మరణ దినానికి సమీపించిన ఆ రోజుల్లో కూడా మరి మేము మా అవ్వను దర్శించినప్పుడు మరి ఆమె గుర్తుపట్టిందని అనుకుంటున్నాం మేము.
She used to unrecognize the people, but when she saw me, she particularly recognizes me and asks about my health and my living status.
కానీ ఆమె పరిస్థితి అప్పుడు చివరి దినాల్లో మనుషులను గుర్తుపట్టలేనట్టు ఉన్నప్పటికీ నన్ను చూడగానే ఆమె గుర్తొచ్చినట్టు ఆమె ముఖంలో ఒక కలగనపడింది.
She'll become with smile and she'll ask, have you eaten? When you came? How are you doing? All the questions with very happiness, even in her last days. Even she's with much pain, she used to care about us.
ఆమె ఆరోగ్యంగా చివరి దినాల్లో క్షీణించినప్పుడు కూడా మన మనవరాలైన నా గురించి కూడా నీ ఆరోగ్యం ఎలా ఉందని ఆమె అంతగా మరి జాగ్రత్త తీసుకున్నది చివరిలో కూడా.
She always show all the principles that she have, like she used to say, we have to grow our family, then only we'll have a good reputation in the world.
మనం ఎప్పుడైతే బాగా చదువుకొని బాగా ఎదుగుతామో, జీవితంలో బాగా ఎదుగుతామో అప్పుడే మనల్ని సమాజం కూడా గుర్తిస్తుంది, గౌరవిస్తుంది. కాబట్టి మనం బాగా ఎదగాలి అని చెప్పేది.
She used to share the principles of, I'm the eldest granddaughter-in-law for her in our home. She used to share the principle that I have to treat all the children equally and I have to show affectionate towards all the children, all the brothers and sisters of mine.
నేను చిన్న మనవరాలు అయినప్పటికీ నా మీద ఎక్కువగా ప్రేమ చూపించేది, అన్ని విషయాలు చెప్పేది.
When I go near to her, the first thing she'll ask about my health and status, then she'll ask about our ministry.
ఎప్పుడైతే నేను మా అవ్వ దగ్గరికి వెళ్తానో ఫస్ట్ ఆమె నీ ఆరోగ్యం ఎట్టుందో బిడ్డ అని అడిగి తర్వాత మరి సేవ దేవుని పరిచర్య ఎలా ఉందని అడిగేది.
Even she have little knowledge about Jesus Christ, she cares a lot for our ministry.
ఆమెకి దేవుని గురించి పెద్దగా తెలియకపోయినప్పటికీ ఎక్కువ సేవ విషయాలు అడిగేది, ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా సేవ చేస్తున్నారని.
She used to ask how the prayers are going and how the members in the church are going. Are they listening to the word of God or not?
సో ఆమె సంఘం గురించి ప్రార్థన ఎట్లా నడుస్తుంది, చర్చి ఎలా ఉంది, చర్చిలో విశ్వాసులు ఎలా ఉన్నారని అన్ని విషయాలు అడిగి తెలుసుకునేది.
When she come to Adoni for any prayers also, she used to mingle with all the believers of the church, and she used to motivate them to make our ministry high.
అప్పుడప్పుడు మా ఆదోనికి మరి మా సంఘానికి మా ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు సంఘంలో ఉన్న వాళ్ళని ప్రతి ఒక్కరిని పలకరించి మా అవ్వగారు వాళ్ళతో బాగా కలిసిపోయి వాళ్ళను బలపరిచేవాళ్ళు.
My grandmother have 6 grandchildren and about 14 to 15 great grandchildren.
మనవరాళ్ళు ముని మనవరాళ్ళు కూడా చాలామంది, 6 మంది, దాదాపు 14 మంది అంతా ఉన్నారు, చాలామంది ఉన్నారు.
She used to care of us all.
అందరి గురించి ఆమె శ్రద్ధ వహించేది.
It's not only my experience.
ఇది నా ఒక్కదాని అనుభవమే కాదు.
If we ask her 6 grandchildren or else 14, 15 great grandchildren, everyone will say how kind she is.
6 మంది మనవరాళ్ళను 14 మంది ముని మనవరాలు అడిగినా కూడా చెప్తారు మా అవ్వ గురించి.
She used to take care of us all like that.
ఆమె అంతగా మా అమ్మ గురించి శ్రద్ధ వహించి అంతగా మా మీద ప్రేమ చూపించింది.
When she was alive, when we go to church, we used to pray like, here we are 4 generations, first of my great grandmother and my grandmother, my mother and me.
మేము ఈ విధంగా ఆమె జీవించిన దినాలలో 4 తరాలను చూశాము.
When we kneel down in the church, we used to feel very happy for that. We are having 4 generations here in this church, Lord.
మా సంఘంలో మా ముత్తాతను, అవ్వను, అందరి 4 తరాలను మా సంఘంలో అందరూ ఒకే చోట చూసినప్పుడు చాలా ఆనందపడే వాళ్ళం మేము.
It's a great blessing, right?
ఇది మా గొప్ప ఆశీర్వాదం కదా.
No one will get this kind of blessing.
మరి ఇంత 4 తరాలు చూడాలంటే అది గొప్ప ఆశీర్వాదం.
She lived like that. She have been very motivated to others.
ఆమె ఇతరులను బాగా ప్రోత్సహించేది మా అవ్వగారు.
Even when I am going to Madurai for my job,
నా ఉద్యోగ నిమిత్తం తమిళనాడు రాష్ట్రంలోని మదురైకి నేను వెళ్ళినప్పుడు,
she become very like she become very what is it? She become very unwell, and I can see tears in her eyes, and she was saying to me, is it needed to go to Madurai to that far place?
అవ్వ అవ్వ నేను ఉద్యోగం నిమిత్తం మదురైకి పోతున్నాను అన్నప్పుడు మా అవ్వ చాలా బాధపడేది, కన్నీళ్లు గార్చేది, ఎందుకమ్మా ఇంత దూరం పోతున్నావు, ఇంకా దగ్గర ఎక్కడ లేదా అనే టైపులో బాధపడేది.
Even when I was at Madurai, if my parents came here to see her, she always asked about me, and she used to always feel fear because we left one children there.
నేను ఎప్పుడైతే మదురైలో మరి అక్కడ ఉద్యోగం చేస్తున్నప్పుడు మరి మా తల్లిదండ్రులు మా అవ్వను చూసినప్పుడు నా గురించి అడిగేది.
Not only about me, she used, Don't hesitate that I was saying about her love and affection again and again. We can't even measure or else show how much she is kind and how much love she shared to us.
ఇన్నిసార్లు ఎందుకు మాటి మాటి చెప్పాల్సిందంటే ఆమె చూపిన ప్రేమ మేము మరవలేకపోతున్నాం, అంతగా చూపించింది.
Even when I'm feeling about her last day now by sitting there, I felt somehow bad in my, like I felt somehow sad in my heart, but I felt happy that she is with God now.
నేను ఎప్పుడైతే మా అవ్వను చివరిసారిగా ఆ రోజు చివరి రోజు నేను చూశానో చాలా హృదయంలో బాధపడినాను. అయితే ఇప్పుడు నాకు ధైర్యం ఉంది, ఇప్పుడు మా అవ్వ దేవునితో ప్రభు దగ్గర ఉందని నేను సంతోషపడుతున్నాను.
Everyone in our home, when we heard about that news, we felt sad. It's obvious, right?
మనం ఎవరైనా సరే ఇలాంటి మరణ వార్తలు విన్నప్పుడు మనకు చాలా దుఃఖం ఉంటుంది కదా ఎవరికైనా.
We at the time bear that sadness with the happiness that we are going to see her one day with Lord.
అయితే మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఒకరోజు మనం కోల్పోయిన వాళ్ళను చూస్తాం.
We'll see them at Lord in the heaven.
మనం పరలోకంలో ప్రభుతో ఒక దినం వారిని కలుసుకొని చూస్తాం.
So I would like to request you all,
నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నది ఏంటంటే,
when we had prayer here last year after 10 days of my grandmother died,
so పోయిన సంవత్సరం మా అవ్వ మరి చనిపోయిన తర్వాత మరి 10 రోజులకి ఇక్కడ ప్రార్థన కూడిక పెట్టినప్పుడు,
at that time also I urged everyone here with tears in my eyes,
అప్పుడు కూడా నేను కన్నీళ్ళతో ప్రతి ఒక్కరిని అడిగాను, కోరుకున్నాను.
we have to live near to God.
ఎందుకంటే దినాలు బాగలేవు కాబట్టి మనం ప్రభువుకు దగ్గరగా జీవించాలి.
We are all in the last times.
ఇది అంత్యకాలాల అంత్య దినాల్లో ఉన్నాం మనం.
How much we'll go near to the God, we'll be safer in this world.
మనము దేవుడికి ఎంత దగ్గరగా ఉంటే ఈ లోకంలో అంత భద్రత మనకు ఉంటుంది.
There may be problems and failures from the world here,
ఈ లోకంలో మనకు ఎన్నో కష్టాలు, నష్టాలు, శ్రమలు, ఇబ్బందులు ఉండొచ్చు.
but one day in the heaven,
కానీ ఒకరోజు మనం పరలోకములో
we'll all see the outputs and profits and the gifts of our sufferings here.
So ఈ లోకంలో ఎన్ని బాధలు, నిందలు, శ్రమలు అనుభవించినో అక్కడ గొప్ప బహుమానం మనం చూడబోతున్నాం.
Hallelujah.
Hallelujah.
So I would again like to urge you all, live near to God. It's the high time.
నేను చెప్తున్నాను, ఇంకా ఇది చివరి టైంలో మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి మరొకసారి నేను కోరేది ఏంటంటే మనమందరం ప్రభువుకు దగ్గరగా జీవిద్దాం.
Thank you, God, for giving me this precious time.
అయ్యే ప్రభువా, నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని, ప్రశస్తమైన సమయాన్ని బట్టి వందనాలు.
Maranatha to one and all.
మీకు అందరికీ ప్రభు నామంలో మరణాత, మరణాత, మరణాత. అందరు గట్టిగా చప్పట్లు కొడదాం.